అక్టోబర్ ముప్పైన కోటి సోమవారం. ఈ రోజున చేసే పూజల వల్ల కోటి రెట్ల పుణ్యం లభిస్తుంది. హిందూ క్యాలెండర్లో ప్రతి మాసానికి ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉంటుంది. ఒక్కో మాసంలో ఒక్కో రోజు అత్యంత శ్రేష్టమైనదిగా పరిగణించబడుతుంది. ఉదాహరణకు శ్రావణ మాసంలో శుక్రవారాలు, శనివారాలు, అలాగే కార్తీక మాసంలో సోమవారాలు ప్రత్యేకమైన పుణ్యదాయకమైన రోజులుగా భావించబడతాయి. ప్రస్తుతం కార్తీకమాసం నడుస్తుండటంతో ఈ మాసానికి సంబంధించిన వ్రతాలు, పూజలు, నియమాలను భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో ఆచరిస్తున్నారు. ఈ సందర్భంలో కోటి సోమవారం అనే రోజు అత్యంత విశిష్టమైనదిగా పరిగణించబడుతుంది. కోటి సోమవారం అంటే ఏమిటి? దీని విశిష్టత ఏమిటి? అనే ప్రశ్నలకు పురాణాలు అందమైన సమాధానాన్ని ఇస్తాయి. కార్తీక మాసంలో సోమవారాలు శివపూజకు అత్యంత శ్రేష్టమైనవిగా పేర్కొనబడ్డాయి. అందులోనూ ఒక ప్రత్యేకమైన సోమవారం కోటి సోమవారం ఎంతో పుణ్యప్రదమైన రోజు. ఈ రోజున చేసే పూజలు, వ్రతాలు కోటి రెట్ల పుణ్యఫలాన్ని అందిస్తాయని భక్తుల విశ్వాసం. ఈ పవిత్ర రోజున నది స్నానం, ఉపవాసం, దానం చేయడం ద్వారా అనంత పుణ్యఫలం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. భక్తులు ఈ రోజున శివకేశవుల అనుగ్రహం కోసం భక్తి శ్రద్ధలతో ప్రత్యేక పూజలు, జపాలు, హోమాలు నిర్వహిస్తారు. కోటి సోమవారం పూజ ద్వారా భక్తులకు శాంతి, ఆనందం, ఆధ్యాత్మిక శ్రేయస్సు లభిస్తుందని నమ్మకం. స్కందపురాణం ప్రకారం కార్తీక మాసంలోని సోమవారంలో సప్తమి తిథి మరియు శ్రవణ నక్షత్రం కలిసిన రోజును కోటి సోమవారంగా పిలుస్తారు. ఈ రోజు అత్యంత పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. సోమవారం రావడమే కాకుండా సప్తమి తిథి మరియు శ్రవణ నక్షత్రం కూడా కలిస్తే ఆ రోజున చేసిన పూజలు అనేక రెట్లు పుణ్యఫలాన్ని ఇస్తాయి. ఈ రోజున ఉదయం నదీ స్నానం చేయడం అత్యంత శుభప్రదం. ఎందుకంటే కార్తీక మాసంలో శ్రీ మహావిష్ణువు నదులలో నివసిస్తారు అనే నమ్మకముంది. అందువల్ల ఈ రోజున నదులు, చెరువులు, పవిత్ర జలాశయాలలో స్నానం చేయడం విశేష ఫలితాన్ని ఇస్తుంది. కోటి సోమవారంలో ఉపవాసం ఉండడం కూడా చాలా పుణ్యప్రదమైనది. భక్తులు ఈరోజు ఉపవాసం పాటించి రాత్రి నక్షత్ర దర్శనానంతరం ఉపవాసాన్ని విరమిస్తారు. ఈ విధంగా చేయడం ద్వారా పాపాలు తొలగి పుణ్యఫలాలు పెరుగుతాయి అని పురాణాలు పేర్కొంటున్నాయి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కోటి సోమవారం తేదీ అక్టోబర్ ముప్పై గురువారం రోజున జరుపుకుంటారు. ఎందుకంటే శ్రవణ నక్షత్రం అక్టోబర్ ఇరవై తొమ్మిది బుధవారం సాయంత్రం ఐదుగా ఇరవై నిమిషాలకు ప్రారంభమై అక్టోబర్ ముప్పై గురువారం సాయంత్రం ఆరు గంటల ముప్పై మూడు నిమిషాలు నిమిషాలకు ముగుస్తుంది. సూర్యోదయ సమయంలో శ్రవణ నక్షత్రం యుక్తంగా ఉన్న రోజునే కోటి సోమవారంగా పరిగణించి ఆ రోజున పూజలు, వ్రతాలు నిర్వహిస్తారు. ఈ పవిత్రమైన కోటి సోమవారం రోజున భక్తులు భగవంతుని పూజించి నియమనిష్టలతో వ్రతాలు పాటించి ఉపవాసం ఆచరించి దానం చేస్తే శివకేశవుల అనుగ్రహంతో ఆయురారోగ్య ఐశ్వర్యాలు, పాప విమోచనం, మోక్ష ప్రాప్తి కలుగుతాయని పురాణాలు స్పష్టం చేస్తున్నాయి.
ఈ రెండు సున్నా రెండు ఐదులో కోటి సోమవారం పర్వదినం అక్టోబర్ ముప్పై గురువారం రోజున జరుపుకోవాలని పండితులు సూచిస్తున్నారు. కార్తీకమాసం అంటే పవిత్రతకు ప్రతీక. ఈ మాసంలో వచ్చే కోటి సోమవారం అత్యంత విశిష్టమైనది. ఈ రోజున చేసే పూజలకు కోట్లాది పుణ్యఫలాలు లభిస్తాయని పురాణాలు చెబుతున్నాయి. కార్తీక మాసంలో శ్రవణ నక్షత్రం కలిసిన రోజు కోటి సోమవారంగా పరిగణించబడుతుంది. ఈ పవిత్రమైన రోజు ప్రతి సంవత్సరం లేదా ప్రతి సోమవారం రాదు. ఈ సంవత్సరం శ్రవణ నక్షత్రం అక్టోబర్ ముప్పైన రావడంతో ఆ రోజునే కోటి సోమవారం పర్వదినంగా జరుపుకోవాలి. ఈ పవిత్ర రోజున పరమశివుని పూజించడం ద్వారా అనంతమైన పుణ్యఫలాన్ని పొందవచ్చు. కోటి సోమవారం రోజున ప్రతి భక్తుడు, ముఖ్యంగా మహిళలు ఉదయం తొందరగా లేచి తలస్నానం చేసి శరీర శుద్ధితో పూజకు సిద్ధం కావాలి. ఇంటి ముందు పసుపు రాసి అందమైన ముగ్గు వేయాలి. పూజగదిని శుభ్రపరిచి సుగంధ ద్రవ్యాలతో పవిత్ర వాతావరణాన్ని సృష్టించి పూజ ప్రారంభించాలి. శివపార్వతుల పటమును లేదా విగ్రహాన్ని పూజాస్థలంలో ఏర్పాటు చేసి బిల్వపత్రాలు, గన్నేరు పువ్వులు, జిల్లేడు పువ్వులు లేదా జాజీ పూలతో శివునికి పూజ చేయాలి. ఇవన్నీ లభించకపోతే అందుబాటులో ఉన్న పవిత్ర పుష్పాలతో భక్తిభావంతో పూజ చేస్తే సరిపోతుంది. ఈ కోటి సోమవారం రోజున దీపారాధన చేయడం అత్యంత పుణ్యప్రదం. పిండి ప్రమిదలు ఉపయోగించడం ప్రత్యేకత. బియ్యపు పిండితో లేదా గోధుమ పిండితో రెండు ప్రమిదలు తయారుచేసి వాటిలో కొద్దిగా పాలు కలిపి ముద్దలా చేసి ఆకారం ఇవ్వాలి. ఈ ప్రమిదలకు కుంకుమ బొట్టు పెట్టి పూజా స్థలంలో శివపార్వతుల పటమును ఉంచి ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. పూజ ప్రారంభించే ముందు పూజాగదిలో కొద్దిగా అక్షింతలు ఉంచుకోవాలి. పూజలో నైవేద్యంగా అరటిపండు లేదా బెల్లం ముక్క సమర్పించాలి. చివరగా హారతి ఇచ్చి ధూపం సమర్పించి మూడు ప్రదక్షిణాలు చేసి అక్షంతలను తలపై వేసుకుని శివపార్వతులకు నమస్కరించాలి. ఈ రోజున దీపారాధన, నది స్నానం, ఉపవాసం వంటి ఆచారాలు చేస్తే కోటి రెట్లు పుణ్యఫలం లభిస్తుంది. ముఖ్యంగా మహిళలు ఈ రోజున భక్తితో ఉపవాసం చేస్తే అది కోటి సోమవారాల ఉపవాసం చేసినంత పుణ్యాన్ని ఇస్తుందని పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ పవిత్రమైన కోటి సోమవారం రోజున నియమనిష్టలతో పూజ చేసి ఉపవాసం పాటించి దానం చేస్తే ఆ పరమేశ్వరుడి ఆశీర్వాదంతో ఆయురారోగ్య ఐశ్వర్యాలు లభించి కుటుంబంలో సుఖశాంతులు వెల్లివిరుస్తాయని నమ్మకం. ఉదయం ఇంట్లో పూజ చేసి సాయంత్రం శివాలయానికి వెళ్లి శివుడి దర్శనం చేయడం, అక్కడ దీపారాధన చేయడం అత్యంత శుభప్రదమైనదిగా భావిస్తారు. కోటి సోమవారం నాడు పరమేశ్వరుడు ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలో విరాజిల్లుతాడని విశ్వాసముంది. అందువల్ల ఈ పవిత్ర రోజున తప్పకుండా శివాలయానికి వెళ్లి దీపారాధన చేయాలి. ముఖ్యంగా ఈరోజు మూడు వందల అరవై ఐదు వత్తుల దీపాలు వెలిగిస్తే సంవత్సరం పొడవున దీపాలు వెలిగించిన పుణ్యం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. శివాలయంలో గోపురం వద్ద ఉన్న ధ్వజస్తంభం దగ్గర దీపారాధన చేయడం శ్రేష్టం.
అలాగే దేవాలయంలోని రావి చెట్టు లేదా ఉసిరిచెట్టు దగ్గర కూడా దీపారాధన చేయవచ్చు. ఎవరికైనా గుడికి వెళ్లడం సాధ్యం కాకపోతే వారు ఇంట్లో పూజా మందిరంలో లేదా తులసి కోట దగ్గర దీపారాధన చేయవచ్చు. ఈ కోటి సోమవారం నాడు శివాలయంలో విభూతి ధరించడం కూడా అత్యంత పవిత్రంగా భావించబడుతుంది. శివాలయంలో అడుగు పెట్టగానే మనకు ఎదురుగా నందీశ్వరుడు కనిపిస్తాడు. కాబట్టి ఈరోజు నందికొమ్ముల మధ్య నుండి పరమేశ్వరుని దర్శించుకోవడం వల్ల జన్మజన్మల అదృష్టం కలుగుతుందని నమ్మకం. అలాగే జీవితంలోని కష్టాలు తొలగే కోరికలు నెరవేరాలని కోరుకుంటే ఈ కోటి సోమవారం నాడు నంది చెవిలో మన మనసులోని కోరికలను చెప్పుకోవాలి. అవి ఖచ్చితంగా నెరవేరుతాయని విశ్వాసం ఉంది. శివాలయంలో ఓం నమః శివాయ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపిస్తే కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. ఈరోజు శివాలయానికి వెళ్లిన భక్తులకు జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా పరమేశ్వరుడు వరం ప్రసాదిస్తాడని నమ్మకం. అన్నిటికన్నా ముఖ్యంగా కోటి సోమవారం నాడు శివుడికి అభిషేకం చేస్తే అనంత కోటి పుణ్య ఫలితాలు కలుగుతాయి. ఆవు పాలతో అభిషేకం చేస్తే డబ్బు సంబంధిత కష్టాలు తొలగిపోతాయి. తేనెతో అభిషేకం చేస్తే దరిద్రం తొలగే కుటుంబానికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. బిల్వపత్రాలతో అభిషేకం చేస్తే శివుడు సంతోషించి అన్ని సమస్యలను తొలగిస్తాడు. ఇల్లు కట్టాలనుకునేవారు లేదా భూమి కొనాలనుకునేవారు గరికెను నీటిలో వేసి ఆ నీటితో శివుడికి అభిషేకం చేస్తే సొంత ఇల్లు కల త్వరగా నెరవేరుతుంది. గన్నేరు పూలను నీటిలో వేసి ఆ నీటితో అభిషేకం చేస్తే ఆస్తులు రెట్టింపు అయి త్వరలోనే ధనవంతులయ్యే అవకాశం ఉంటుంది. ఆవు నెయ్యితో శివునికి అభిషేకం చేస్తే ఏడు తరాల ఐశ్వర్యం కుటుంబానికి లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. పసుపు నీటితో అభిషేకం చేస్తే ఆరోగ్య సమస్యలు లేకుండా జీవితమంతా ఆరోగ్యంగా ఉండవచ్చు. కుంకుమ నీటితో అభిషేకం చేస్తే స్త్రీలకు దీర్ఘ సౌమంగల్య ప్రాప్తి కలుగుతుంది. భర్త సంపాదన కూడా విపరీతంగా పెరుగుతుందని విశ్వాసం ఉంది. ఈ కోటి సోమవారం నాడు ఒక చిన్న శివలింగాన్ని ఇంటి పూజా మందిరంలో ప్రతిష్ఠించడం చాలా శుభప్రదంగా ఉంటుంది. శాస్త్రం ప్రకారం ఇంట్లో ఉండే శివలింగం బ్రోటన వేళంత పరిమాణంలో ఉండాలి. లింగ రూపంలో ఉన్న శివలింగానికి కుంకుమ బొట్లు పెట్టరాదు, కేవలం గంధం మాత్రమే సమర్పించాలి. ఇది ఆచరించడం ద్వారా పరమేశ్వరుని కటాక్షం మన కుటుంబంపై ఎల్లప్పుడూ ఉంటుంది. శివుని ఆలయానికి వెళ్లి పంచామృతాలతో అభిషేకం చేయడం, బిల్వపత్రాలు తుమ్మిపులతో శివునికి అర్చన చేయడం ఈ రోజున అత్యంత శ్రేష్టమైనది. దీపారాధన చేసేందుకు నువ్వుల నూనెతో మట్టి ప్రమిదను ఉపయోగిస్తే ఫలితం మరింతగా లభిస్తుంది. అలాగే సాయంత్రం శ్రీమన్నారాయణుని ఆలయానికి వెళ్లి తులసి దళాలను సమర్పించి ఆవు నెయ్యితో దీపారాధన చేయడం కూడా పవిత్ర కార్యం. సాలగ్రామాలను శ్రీ మహావిష్ణువు స్వరూపంగా పూజించడం ఈ రోజున అత్యంత పవిత్రమైనదిగా పరిగణిస్తారు. సాలగ్రామ పూజ అనంతరం సద్బ్రాహ్మణులకు దానం చేయడం వలన అఖండ పుణ్యఫలితాన్ని పొందవచ్చని శాస్త్రవచనం చెబుతోంది. కార్తీక మాసంలో వనభోజనానికి ఉన్న ప్రాధాన్యం అపారమైనది.
ముఖ్యంగా కోటి సోమవారం రోజున ఉసిరిచెట్టు కింద శివకేశవులను పూజించి కుటుంబ సభ్యులు, స్నేహితులతో కలిసి వనభోజనాన్ని ఆచరించడం సత్ఫలితాన్ని ఇస్తుంది. ఈ రోజున శివుడు మరియు విష్ణువు ఇద్దరూ సమానంగా పూజించబడతారు కాబట్టి ఈ ఆచారం అఖండ ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తుంది. కోటి సోమవారం రోజున శ్రీ సత్యనారాయణ వ్రతాన్ని ఆచరించడం అత్యంత మంగళకరమైనది. ఈ వ్రతాన్ని నిష్కలంక మనసుతో చేయడం వలన జీవితంలో శ్రేయస్సు, ఐశ్వర్యం మరియు శాంతి చేకూరుతాయి. కార్తీక మాసంలోని ఈ పవిత్ర కోటి సోమవారం వ్రతాన్ని భక్తిపూర్వకంగా ఆచరించి శివకేశవుల అనుగ్రహంతో అష్టైశ్వర్యాలను పొందుదాం. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.